హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ముస్లిం స్టైల్లో చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదండి ఈ చేపల పులుసునైతే. నేను మా ముస్లిం స్టైల్లో చేపల పులుసునైతే రెడీ చేశానండి. చిక్కగా ఉంటుంది, ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి. చూడండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకోండి. తర్వాత లవంగాలు, చెక్క వేసుకుందాము. అలాగే చిన్నుల్లిపాయలు, అల్లం కూడా వేసుకుందాము. గ్రేవీకి తగ్గట్టుగా ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాము. వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి మెత్తగా. తర్వాత నేను 1 కేజీ చేప ముక్కలను అయితే తీసుకున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. నిమ్మరసం వేస్తే ముక్క గట్టిగా ఉంటుందండి, నీసు వాసన కూడా రాదు. తర్వాత మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, కొబ్బరి పేస్ట్ని అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత కొద్దిగా గల్లుప్పు కూడా వేసుకుందామండి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకుందాము. ఈ చేపల పులుసుకి కారం ఎక్కువగానే పడుతుందండి. కొద్దిగా పసుపు వేసుకుందాము. 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకుందాము. అలాగే 1 టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని అన్నీ బాగా కలిపి మసాలాలన్నీ కలిసేటట్టుగా ఈ ముక్కలకి పట్టించుకుందామండి. చక్కగా కలుపుకుందాము. నేను ఆయిల్ వేయట్లేదండి, చాలామంది ఆయిల్ కూడా వేసి కలుపుతూ ఉంటారు. నేను ఆయిల్ వేయలేదు. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. ఈ ముస్లిం స్టైల్ చేపల పులుసు చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. స్పూన్ అస్సలు పెట్టకండి. చూడండి, తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. కళాయి పట్టుకొని తిప్పండి, స్పూన్ అస్సలు పెట్టకండి.
తర్వాత మసాలాలో నీళ్లు ఉంటాయి కదండి, అవి కొద్దిగా వేసేసుకుందాము. వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనించుకుందాము, ఉడికించుకుందామండి. మూతనైతే పెట్టేసుకుందాము. చూడండి, 10 నిమిషాల తర్వాత కర్రీ ఈ విధంగా ఉడికిన తర్వాత చింతపండు పులుసునైతే వేసేసుకుందాము. మీకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి. కళాయి పట్టుకొని తిప్పిన తర్వాత మూతనైతే పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు ఈ పులుసులో ముక్కలన్నీ ఉడికేటట్టు ఉడికించుకుందామండి. చూడండి, పులుసు చిక్కగా ఉండాలండి. చిక్కగా ఉంటేనే చాలా బాగా టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఘుమఘుమలాడే చేపల పులుసు, ముస్లిం స్టైల్ చేపల పులుసు అండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి. Please friend.